4 సంవత్సరాల పాటు ఎదురులేని విధంగా గుంటూరు నగరపాలక సంస్థలో చలామణి అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకవర్గం ఒక్కసారిగా డీలా పడిపోయింది. స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఊహించని విధంగా వైసీపీ పాలకవర్గానికి గట్టి ఎదురు దెబ్బ తగిలింది. సార్వత్రిక ఎన్నికల సమయంలో కొన్ని కారణాల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా మరికొందరు కార్పొరేటర్లు కూడా వైసీపీని వీడి టీడీపీలో చేరారు. అలా ప్రక్రియ ప్రారంభమైన నగరపాలక సంస్థ రాజకీయాలు స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో మరింత వేడెక్కాయి. Deputy mayor Diamond Babu, commissioner Puli Srinivasulu నడుమ నెలకొన్న వివాదం స్టాండింగ్ కమిటీ ఎన్నికలు మరింత ప్రతిష్టాత్మకంగా మారాయి. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ నేతృత్వంలో గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, పశ్చిమ MLA Galla Madhavi, Prathipadu MLA Burla Ramanjaneyulu standing committee ఎన్నికలకు వ్యూహాలు రచించారు. ఎలాగైనా నగరపాలక సంస్థలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలి అన్న ఉద్దేశంతో అడుగులు వేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికల కోసం క్యాంపు రాజకీయాలు కూడా నడిపారు. అయితే అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష వైసీపీ కూడా క్యాంపు రాజకీయాలు నడిపినప్పటికీ ఊహించని విధంగా ఎదురు దెబ్బ తగిలింది. సొంత పార్టీ కార్పొరేటర్లు సైతం వెన్నుపోటు పొడిచారు. కేవలం 29 ఓట్లు వస్తేనే స్టాండింగ్ కమిటీ ఎన్నికలు గెలిచే అవకాశం ఉంటుంది. టీడీపీ జనసేనతో పాటు పార్టీ వీడిన కార్పొరేటర్లతో కలిసి కూటమి క్యాంపులో 29 మంది ఉన్నారు. అయినప్పటికీ ఈరంటి వరప్రసాద్కి 33 ఓట్లు రావడంతో క్రాస్ ఓటింగ్ జరిగిందని తేలిపోయింది. దీంతో సొంత పార్టీ కార్పొరేటర్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినట్లుగా కనిపిస్తోంది. దీంతో రానున్న రోజుల్లో పాలకవర్గం మొత్తం మార్పు చెందే అవకాశం కూడా కనిపిస్తోంది. డిప్యూటీ మేయర్లను తప్పించడంతో పాటు మేయర్ కావటి మనోహర్ నాయుడు పైన అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం ఉంది. భవిష్యత్తులో కొత్త మేయర్, డిప్యూటీ మేయర్లను కూడా గుంటూరు నగరపాలక సంస్థలో చూసే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి పెమ్మసాని నేతృత్వంలో గుంటూరు రాజకీయాలు మరింతగా వేడెక్కాయని చెప్పొచ్చు.
వాళ్ళు డబ్బులు తీసుకుని ఎలాగెళ్తే వాళ్ళని బెదిరిస్తూ వాళ్ళకి అవసరం ఆశ చూపించి కొంతమందిని వాళ్ళ వైసీపీ పార్టీ, తెలుగుదేశం పార్టీలో, కూటమి పార్టీలో చేర్చుకుంటూ.